రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మొత్తానికైతే బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఏది ఎమ్మెల్సీ ఈ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించి ఉమ్మడి ఈ జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి ఎలక్షన్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. నిజంగా అభ్యర్థుల గుర్తులు ఖరారు అయిపోయినాయి. నిజంగా క్రమ సంఖ్యలు అంటే గుర్తులు ఉండేవి కాబట్టి క్రమ సంఖ్యలు అనేది ఖరారు అయిపోయినాయి. ఇందులో కూడా తన అధికార పార్టీ బలం చూపెట్టిండు ఏది ఆల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారు తన వక్రబుద్ధిని చూపెట్టిండు. అదేందనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ అప్డేట్ అనేది చాలా మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ ఎంతో నిజంగా ఒక స్కెచ్, మాస్టర్ స్కెచ్ చేసి నిజంగా ప్రసన్న ఏది నరేందర్ రెడ్డికి చెక్ పెట్టే ప్రయత్నం చేసిరు. చెక్ పెట్టినప్పటికీ నిజంగా ఒక వక్రబుద్ధిని అయితే నరేందర్ రెడ్డి చూపించిందని మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఎలక్షన్స్ కమిషన్ అనేది ఏ విధంగా పనిచేస్తూ ఉన్నది, ఈ అధికార పార్టీ అనేది ఏ విధంగా నిజంగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రసన్న హరికృష్ణను ఏ విధంగా నిజంగా ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తూ ఉన్నది అనేది క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్రసన్న హరికృష్ణ అభిమానులు ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి ఈ వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం. నిజంగా ఇది అప్డేట్ అయితే ఇది వచ్చేసింది. ఇక్కడ అంజిరెడ్డి బీజేపీకి సంబంధించిన అంజిరెడ్డికి సంబంధించిన క్రమ సంఖ్య ఇది ఫస్ట్ లైన్లో ఉన్నది. అయితే ఇక్కడ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఊటుకూరి ఇక్కడ సెకండ్ నెంబర్కి ఏ విధంగా వచ్చిండు అనేది ఇక్కడ ఒక ప్రశ్న, క్వశ్చన్ మార్క్గా మారింది. ప్రసన్న హరికృష్ణ ఇక్కడ ఇక్కడ రెండో స్థానం మూడో స్థానంలో మొత్తానికి మూడో స్థానానికి మనం చెప్పినట్టుగానే ప్రసన్న హరికృష్ణ మూడో క్రమ సంఖ్యలో వచ్చేసిండు. ఇది ఇక వీళ్ళు ఎన్ని కుట్రలు పడినప్పటికీ అధికార పార్టీ ఏది ఇండిపెండెంట్ అభ్యర్థులను నిజంగా కొంతమందిని వేయించినప్పటికీ అధికార పార్టీ కానీ ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ వేయించినప్పటికీ వేసినప్పటికీ యాభై ఆరు మంది నామినేషన్లో నిజంగా బరిలో నిలిచినప్పటికీ ఎమ్మెల్సీ బరిలో నిలిచినప్పటికీ ప్రసన్న హరికృష్ణ మూడో నంబర్కు వచ్చిండు. నిజంగా క్లియర్గా ఇది శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు అందరికీ. ఇక ఇక్కడ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి తన తన ఆర్థిక బలం, తన ఏది అధికార బలం చూపించి ఇక్కడ క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఈయన పేరేంటిది అసలు? ఊట్కూరు నరేందర్ రెడ్డి. ఊట్కూరు అంటే వాస్తది కాబట్టి ప్రసన్న హరికృష్ణ దగ్గర తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అంజిరెడ్డి తర్వాత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని పెట్టుకున్నాడు. ఈ అసలు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా యాక్సెప్ట్ చేసింది? ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనేది ఆల్ఫోర్స్ అనేది తన ఇంటి పేరు కాదు. తన ఇంటి పేరు ముందు పెట్టుకొని చివర ఈ ఆల్ఫోర్స్ అనేది విద్యా సంస్థల విద్యా సంస్థ, దీనికి అసలు ఈయన ఇంటి పేరుకును ఈయన పేరుకును ఆల్ఫోర్స్ అనేది దానికి సంబంధం లేని విషయం. కానీ ఎన్నికల ఎలక్షన్ కమిషన్ అనేది ఏ విధంగా క్లియర్గా ఏ విధంగా పనిచేస్తుంది, అధికార పార్టీకి తొత్తు లెక్క ఎట్లా పనిచేస్తుంది అనేది మీకు మనకు క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక్కడ చూడొచ్చు మనం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇక్కడ మీకు క్లియర్గా కనబడతా ఉంది. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని పెట్టుకున్నాడు. అంజిరెడ్డి తర్వాత ఆల్ఫోర్స్ అని ఆ ఆ అనే అక్షరం వస్తుంది కాబట్టి ఆల్ఫోర్స్ అనే విద్య ఆల్ఫోర్స్ అని పెట్టుకొని తన విద్యా సంస్థలకు సంబంధించిన ఈ పేరును పెట్టుకొని ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఊట్కూర్ అనే పేరును పెట్టుకున్నాడు. అందు మూలంగా ఇక్కడ ఈయనకు ఒక స్థానం హరికృష్ణ కన్నా ఒక స్థానం ముందు వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. క్లియర్గా ఏదేమైనప్పటికీ ఎన్ని కుట్రలు పడినప్పటికీ ఈ కుట్రలను ఛేదించే దిశగా ముందుకెళ్తున్న హరికృష్ణకు నిజంగా ముందుగానే మన టీఎంఆర్ న్యూస్ తరపున కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. ఇక్కడ ప్రసన్న హరికృష్ణ అభిమానులు ఎవరైతున్నారో మూడో నంబర్ పైన ఇక్కడ బాక్స్ ఉంటుంది, మూడో నంబర్ చివరిలో ఇక్కడ బాక్స్ ఉంటుంది. ఒకటో నంబర్ ఒకటో నంబర్ వేసి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసిగా ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ అలాగే ఈ కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఆల్ఫోర్స్ అనేది తన ఇంటి పేరు కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఊటుకూరి నరేందర్ రెడ్డికి తగిన బుద్ధి చెప్తారు, గుణపాఠం చెప్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి ఈ అప్డేట్ని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీలైతే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.